శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
Balka Suman వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. మహబూబాబాద్ జిల్లాలోని Balka Suman కు వ్యతిరేకంగా కాంగ్రెస్ నేతలు ఆందోళన చేపట్టారు. రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ ర్యాలీ నిర్వహించి సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ నాయకులు Balka Suman పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఖబర్దార్ టీఆర్ఎస్ బానిస కుక్కల్లారా, ఖబర్దార్ టీఆర్ఎస్ బానిస కుక్కల్లారా.
మీడియా సమావేశం ఇది కాంగ్రెస్ పార్టీ, అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ వారిపైన చర్య తీసుకుని కేసు నమోదు చేయాలని కోరుతున్నాను.
Balka Suman వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. మహబూబాబాద్ జిల్లాలో Balka Suman కు వ్యతిరేకంగా కాంగ్రెస్ నేతలు ఆందోళన చేపట్టారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
సౌజన్య, మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి Balka Suman నిన్న పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం కాకుండా చెప్పు చూపిస్తూ చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కాంగ్రెస్ శ్రేణులంతా కూడా భగ్గుమంటున్నారు. ఉదయం నుంచి కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అన్ని కేంద్రాలలో ఈ రోజు Balka Suman దిష్టి బొమ్మలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దగ్ధం చేశారు. ఈ రోజు మహబూబాబాద్ లోనైతే పెద్ద ఎత్తున రోడ్డు మీదకి కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలంతా కూడా మూకుమ్మడిగా వచ్చి ఒకవైపు దిష్టిబొమ్మ దగ్ధం చేసి ఆందోళన చేయడమే కాకుండా Balka Suman కు వ్యతిరేకంగా, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి Balka Suman దిష్టిబొమ్మ దగ్ధం చేశారు సౌజన్య. మరోవైపు పోలీస్ స్టేషన్లలో కూడా పిటిషన్లు ఇస్తున్నారు. ఒక సీఎం గా సీఎం పైన ఇలా అనుచితంగా ప్రవర్తించడము, అనుచిత వ్యాఖ్యలు చేయడం పైన ఖచ్చితంగా కేసులు నమోదు చేయాలంటూ కూడా పలు పోలీస్ స్టేషన్లలో కూడా దరఖాస్తులు కాంగ్రెస్ నేతలు ఇస్తున్న పరిస్థితి ఉంది సౌజన్య. మొత్తానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లాకైతే ఉదయం నుంచి కూడా అటు మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్యతో పాటు కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ప్రతి నియోజకవర్గంలో దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనలు చేస్తున్నారు. అటు దిష్టిబొమ్మలు, ఇటు రాస్తారోకలు, అటు పలు పోలీస్ స్టేషన్లలో దరఖాస్తులు కూడా ఇస్తున్నారు. ఒక సీఎం పైన మాట్లాడేటప్పుడు ఆ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, లేకపోతే నాలుక చీరుస్తామంటూ అటు సిరిసిల్ల రాజయ్య కావచ్చు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా ఇటు అటు Balka Suman కు వార్నింగ్లు ఇవ్వడమే కాకుండా బీఆర్ఎస్ పార్టీ యొక్క ఆ విధానాలే ఇలా ఉండడం వల్లే ప్రజలు బొంద పెట్టారు, అయినా వీళ్ళకు బుద్ధి రావడం లేదంటూ కూడా కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ Balka Suman వెంటనే క్షమాపణ చెప్పాలి సీఎం రేవంత్ రెడ్డికి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళనలు చేయడమే కాకుండా దిష్టి బొమ్మలు కూడా దగ్ధం చేస్తున్నారు సౌజన్య.
ఈ విషయంపైన Balka Suman ఏమైనా స్పందించారా ప్రశాంత్?
ఇప్పటి వరకైతే ఆ నిన్న ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ సమావేశంలో Balka Suman ఆ ఆగ్రహంతో మాట్లాడమే కాకుండా అనుచిత వ్యాఖ్యలు చేశాడు. దానిపైన కాంగ్రెస్ అయితే పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నారు సౌజన్య. అయితే ఆ తన యొక్క పార్టీ పెంచుకోవడంలో తన కార్యకర్తలకు ఆ ఇవ్వడంలో మాత్రము Balka Suman ఈ మాటలు మాట్లాడడం తప్ప పార్టీకి ఇప్పటి వరకైతే దానిపైన పార్టీ అధిష్టానం కానీ Balka Suman కానీ మళ్ళీ స్పందించలేదు Soujanya.
Right, thank you Prashanth.
ఇప్పుడు మీడియా సమావేశం ఇది. కాంగ్రెస్.